అన్న చెప్పన్నా.
అందరికీ నమస్కారం అండి.
అట్టయినా వద్దన్నారు.
మాది బత్తినపాడు, నా పేరు కామా జయరాజు. ఈ వాగులో కొట్టపోయిన కామా శ్రీనివాసు అనే వ్యక్తి మా తమ్ముడు. మేము మధ్యాహ్నం 12 గంటల నుండి జరిగిన కాడ నుండి ఇక్కడే ఉన్నాం. పోలీసు వారు వచ్చారు, రెవెన్యూ వారు వచ్చారు. మేము డ్రోన్లు తెప్పిమన్నాం, డ్రోన్లు అందుబాటులో లేవన్నారు. సరే అది ఓకే. తర్వాత గజేతకాలం పంపిమన్నాం.
వీళ్ళకి ఎప్పుడో 3-4 చెప్తే ఇప్పుడు వచ్చారు.
వాళ్ళు ఎక్కడ మంగళగిరి నుండి రావాలన్నారు. వాళ్ళు మేము లోకల్ నుండి కునిగినపాడు నుండి పిలిపించాం. పిలిపిస్తే మనిషి దొరకలేదు, కానీ బండి అయితే దొరికింది. కానీ మనిషి ఏమన్నా వాళ్ళకి తెలియదు. కానీ NDRFలో వచ్చారు. వచ్చి ఇప్పుడు ఏం చెబుతున్నారంటే మాకు అర్ధగంట నుండి ఇక్కడ తిరుగుతున్నాం, మాకు అడ్రస్ తెలియలేదు.
లైట్
అంటే ప్రభుత్వం, ఈ అధికారులు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఏం మగలు చెప్తున్నారు?
మేము ఎప్పుడు 2:30 కాడ నుంచి చూస్తున్నాం వీళ్ళ కోసం.
ఇప్పుడు వాట్సాప్లో మనం ఒక లొకేషన్ పెడితే ఆ లొకేషన్ పట్టుకొని రావచ్చు. అంటే మనిషి ప్రాణం అంటే అంత సులువుగా తీసుకుంటున్నారు అధికారులు కానీ, నాయకులు కానీ, పోలీసు వారు కానీ అంత సులకనగా తీసుకుంటున్నారు.
ఇప్పుడు అంత టెక్నాలజీని కూడా మరి ఎక్కడ లొకేషన్ తెలియదు అంటున్నారు.
అంటే మీ ప్రాణాలు లాంటివి కదా మా తమ్ముడు ప్రాణం. దయచేసి అర్థం చేసుకొని ఇప్పుడన్నా సరే దీనికి పరిష్కారం చేసి ఇక్కడ ఏదో పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. అందరి ప్రాణాలు ఒకటే, మీ ప్రాణాలే ప్రాణాలు కాదు, మా తమ్ముడు ప్రాణం కూడా మీలాంటి ప్రాణాలే. NDRF వాళ్ళు ఏం చేస్తున్నారు? మాకు లొకేషన్ తెలియక అర్ధగంట నుండి ఇటు ఇటే తిరుగుతున్నాం అంటున్నారు. అది తప్పుడు మాట. మీరు ఏం చెప్తున్నారు? దయచేసి ఇది అర్థం చేసుకొని మా తమ్ముడు ప్రాణాలు ఒకవేళ అర్ధగంట ముందు మా తమ్ముడు ప్రాణాలు ఏమైనా కాపాడలేము. ఇప్పుడు ఏడుండో చెట్లు పట్టకుండా చనిపోయిండో మాకు తెలియలే. అదే ముందొస్తే ఏమైనా చెట్లు పట్టుకుని బతికుండడమో లేకపోతే చనిపోయినా ఏమీ తెలియట్లా. దయచేసి మనిషి ప్రాణాలతో ఎప్పుడు కూడా సెలగాటం ఆడొద్దు.
ఎన్నింటికి జరిగింది ఈ ఘటన?
ఎప్పుడు కాదు ఇప్పుడు
దయచేసి ఇది మధ్యాహ్నం 12 గంటలకు జరిగింది.
ఈ ఘటన ఎన్నింటికి జరిగింది?
ఇది ఇప్పుడు టైం ఎంత అయింది?
మేము 2 కోసం వీళ్ళ కోసం చూస్తున్నాం.
ఈ టయానికి వచ్చారు. టయానికి వచ్చి కూడా మేము అర్ధ గంట క్రితం వచ్చాం, ఇక్కడ మేము అడ్రస్ తెలియక తిరుగుతున్నాం మేము అంటారు. ఏంది తిరగటం? ఇది పిచ్చి రోజులు కాదు జనం నమ్మటానికి. దయచేసి అర్థం చేసుకొని
ఇప్పుడు ఏమంటున్నారు వచ్చిన తర్వాత వాళ్ళు?
మేము దిగమన్నారు.
వచ్చిన మాకు అడ్రస్ తెలియదు అంటున్నారు, మాకు లొకేషన్ ఎక్కడో తెలియక అర్ధగంట నుండి తిరుగుతున్నాం అంటున్నారు.
Okay okay address okay okay okay.
ఇప్పుడు మేము ఏమంటున్నాం అంటే
లైట్ ఫెయిల్
నైట్ దిగమంటున్నారండి.
బండి దొరికిన కాడ కొంచెం దిగి చూడండి,
అక్కడ వరకు చూడండి.
అక్కడ వరకన్నా చూడమంటున్నాం మేము.
బతికొండా చనిపోయిండని ఒక కన్ఫర్మ్ చేసుకుంటాం మేము. కొంచెం దిగండి అంటే మేము దిగలేని పరిస్థితిలో ఉన్నాం, మేము దిగం, రేపు ఉదయం దిగుతాం అని అంటున్నారు.
మా మా బాధలు మాకుండయి.
ఇది
ఎందుకని
రేపు అసలు మేము పొగులంతా మేము తిరుగుతామంటే
అసలు వాడు వచ్చేదాకా ఎందుకన్నా వాళ్ళు లేకుండా ఎట్లుంటావు?
ఇప్పుడు ఎందుకని దిగలేరంట?
వాళ్ళు దిగరంట, బోట్లు పగిలిపోతాయి, అవి పగిలిపోతాయి అని చెబుతున్నారు తప్ప ఆడ ఏంటనేది మేము ముళ్ళు లేని కాడ చెబుతున్నాం, బండి పడ్డ కాడ చెబుతున్నాం. ఆడ ఏమి లేదు, వాళ్ళు దిగొచ్చు కానీ వాళ్ళు
ఇక్కడ వరకే చూడమను.
బండి పడ్డాక ఒకళ్ళ మనిషి ఉన్నాడు అనుకో.
దిగట్లా.
ఆల్రెడీ పొగులంతా తిరిగారు, బండి తీసుకొచ్చారు, అక్కడ వరకే చూడమను.
ఆల్రెడీ కొనిగినపాడు నుండి వచ్చి గజేతగాళ్ళు వచ్చి చూశారు, బండి ఒక్కటి దొరికింది, మనిషి దొరకలా.
మాకెవరు స్పందించకపోతే మేము కునికినపాడు నుంచి తీసుకుపోయి ఎక్కించుకొచ్చాం.
వీళ్ళని ఎందుకు పిలిచాం? వీళ్ళు కొంచెం కొంచెం వీళ్ళు కొద్దిగా త్యాగం చేస్తారు, మా తమ్ముడు బతికున్నామని ఒక చిన్న ఆశతో మేము వాళ్ళని పిలిపించాం. అయినా కానీ వాళ్ళ వల్ల కూడా మేము ఇప్పుడు దిగం, మేము చేయమంటే అంటే మనిషి ప్రాణం అంటే అంత ఇదిగా ఉంది వాళ్ళకి.
దయచేసి ఇది ప్రభుత్వం, రెవెన్యూ వారు, పోలీసు వారు గమనించి ఇక్కడ మళ్ళీ ఇంకోసారి జరగకుండా ఇలాంటి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
हम जिंदा बचा सकता है तो हम अपना रिस्क ले सकता है।
जिम्मेदारी बोल।
हाँ, मतलब किसी को रेस्क्यू कर सकता है तो किसी का लाइफ खतरा है तो हम अपना जान लगा कर कर सकता है। अभी कुछ करेंगे तो कुछ ऑपरेशन ये तो अभी तो हो चुका है, होने के बाद थोड़ा इंतजार करना पड़ेगा।
బ్రదర్, అర్థం చేసుకోండి మీరు. రేపు మార్నింగ్ ఎర్లీ कितना बजे
हम वापस जाके वापस आएगा तो हम 8 बजे तक आ जाएंगे।
8 बजे नहीं, सुबह सुबह
देखते हैं, लेकिन उसी हिसाब से निकलना पड़ेगा ना हम भी उधर से।
5:30।
Yeah.